సో ఈ రోజుల్లో ఆయుర్వేదం అనే వర్డే మొత్తం కనుమరుగైపోయింది కదా. సో జనరల్గా కంపేర్ చేస్తే అలోపతి టాబ్లెట్స్ మంచివా అండ్ మన ఆయుర్వేదిక్ టాబ్లెట్స్ మంచివా?
ఇది పెద్ద కాంట్రవర్షియల్ క్వశ్చన్ అనమాట. Both medicines are good.
Okay.
కానీ ఏదైనా డాక్టర్ని సంప్రదించకుండా జనాలు ఎక్కువ వాడేస్తారు కదా, అది తప్పు.
ఓకే.
అది అలోపతి కానివ్వండి, ఆయుర్వేదిక్ కానివ్వండి, కంపల్సరీ అది ఇండికేటెడ్ ఉంటే ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ చేసి వాడడం అనేది కరెక్ట్ అనమాట.
ఓకే. ఇప్పుడు చిన్న పిల్లలకి కూడా అలోపతి టాబ్లెట్స్ చిన్న ఏజ్ నుండి అలవాటు చేస్తున్నారు కదా. అలా కాకుండా ఆయుర్వేదం అనేది న్యాచురల్ సోర్స్ కాబట్టి ఇది యూస్ చేయడం వల్ల కొంచెం వాళ్ళకి డిసడ్వాంటేజెస్ తక్కువ ఉంటాయి, అలా ఏమైనా అనుకోవచ్చా?
చూడండి, ఇండికేషన్ ఉందనుకోండి, ఇప్పుడు సివియర్ ఇన్ఫెక్షన్ వచ్చింది, ఎన్నో కారణాల వల్ల రావచ్చు.
ఓకే.
అటువంటి ఎమర్జెన్సీ స్టేట్స్లో ఫస్ట్ ఒక ఫ్యామిలీ ఫిజిషియన్ అనే సిస్టమ్, మీరంటే మీరు ఇప్పుడు ఈ కన్సెప్ట్ అందరికీ క్లియర్ లేదనమాట. ఒకప్పుడు ఫ్యామిలీ ఫిజిషియన్ అనే కన్సెప్ట్ చాలా పాపులర్. అంటే ఒక ఫ్యామిలీకి ఒక డాక్టర్.
ఓకే. ఓకే.
సో వాళ్ళు ఆ డాక్టర్ ఏమో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు అందరినీ అతనే ట్రీట్ చేసేవాడు. సో జనరల్ ఇమ్యూనిటీ దగ్గర నుంచి ఉన్న ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం అన్న ఆయన బాధ్యత, అంటే ఆ ఫిజిషియన్ బాధ్యత. సో ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తాను. అంటే చిన్నపిల్లల్లో ఇన్ఫెక్షన్ వచ్చింది, సో ఫస్ట్ ఇన్ఫెక్షన్ రాకుండా జనరల్ ఇమ్యూనిటీ పెంచడానికి ayurveda చాలా చెప్పింది అనమాట.
Okay.
So basically Ayurveda is a science which talks about prevention.
Okay.
అంటే రోగాలు రాకుండా ఎలా ఉండాలి అనే దానిపైన చాలా డీటెయిల్ చెప్పారు. సో ఇది కనుక మనం పాటిస్తే చాలా వరకు మనం మెడిసిన్స్ వాడడం అనేది అవాయిడ్ చేయొచ్చు.
Okay. Okay.
కానీ తప్పని పరిస్థితిలో చాలా సివియర్ ఇన్ఫెక్షన్ వచ్చింది, అటువంటప్పుడు ఏ సిస్టమ్ అయినా, ఇప్పుడు మీకు మీ ఫ్యామిలీ ఫిజిషియన్ ఆయుర్వేదిక్ డాక్టర్ అనుకోండి, he can guide you, he or she, మీకు తెలిసిన డాక్టర్ మిమ్మల్ని గైడ్ చేస్తారు.
Okay. Okay.
లేదు ఈ కండిషన్లో ఇప్పుడు ఈ మెడిసిన్ పనిచేయదు, ఆ టైంలో అలోపతి అంటే మనం కంపల్సరీ అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది అనుకోండి, అలా చేయాలి.
Okay.
కానీ ఏదైనా మన ఓన్ డిసిజన్స్ మనం తీసుకోకూడదు అనమాట ఎప్పుడైనా
Okay. సో ఏదైనా డాక్టర్ని కన్సల్ట్ చేసి తీసుకునేది ఏదైనా సరే మంచిదంటారు.
చేసి. ఎస్, కరెక్ట్.